అమ్మ ఎన్టీఆర్ సినిమాలో కొన్ని పాటలు ఉంటాయి కదా, పాటలు కొద్దిగా ఎన్టీఆర్ గారి సినిమాల్లో పాటలు. ఇప్పుడు వినుకో బుల్లెమ్మ వినుకో అనే పాట ఉంది కదా.
అలాంటివన్నీ మంచిగా పెట్టుకోనండి.
<laughs>
అంటే వచ్చేవాళ్ళందరూ తెచ్చే తెచ్చేస్తారు మొత్తం హిస్టరీ అంతా చదివేయండి అంటారు.
హ్మ్. అవును. అదే.
కానీ హీరోయిన్స్ కానీ హీరోలు కానీ బ్రదర్సు ఆ అటాచ్మెంట్స్ అంతే పిక్చర్లోనే చూడాలండి.
అవును.
వాళ్ళంతా నీతి బోధించారండి.
హ్మ్.
ఎవరు తీసుకున్న వాళ్ళు బాగుపడతారు.
అవునవును.
సినిమా చూసి పాడిపో పాడైపోకురా అంటారు కొంతమంది.
అదే.
కానీ సినిమాలోనే నీతి ఉందండి, అది నేను చెప్పేది.
అదే. అంటే మంచి ఉంది, చెడు ఉంది.
చెడు ఉన్నా చెడు ఎవడు తీసుకోమన్నాడు, అది చూపెట్టాలి కదా.
అదే.
వాళ్ళు వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మ కదండి, వాళ్ళ ధర్మం, వాళ్ళ ధర్మం అది చూపెట్టాలి.
హ్మ్. ధర్మం. అవును.
చేత సినిమాల్ని మనం ఏమనకూడదండి.
అవును.
సినిమా వాడు అని పేరు పెట్టేస్తారు.
అవును.
వాడు ఏంటి దాని గురించి ఏమిటి తెలుసు వాడికి?
అదే.
వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని కష్టాలు ఇక్కడ పెట్టి వాడి చేత దెబ్బలు తిని వాడి నుంచి ఫైటింగ్లు చేసుకుని కింద పడి మీద పడి
అవును.
ప్రజలకి ఏమిటి చేస్తే బోధిస్తారు, అలాంటి పిక్చర్లు కూడా తీశారండి.
అదే. అవును.
మరి ఏమిటి రామారావు గారు ఏం పిక్చర్లు వేశారండి ఆయన?
అవును.
ఏమిటి రాముడు, భీముడు, ధర్మరాజు, ఏది ఏమిటది
<chuckles> కర్ణుడు, ఆ!
చూడండి బాబా రావణాసురుడు వేశారా, అదే అందం అనుకున్నాను.
రావణాసురుడు. అదే. <chuckles>
మరి ఇంకేం లేవండి వేయడానికి, ఎవరు వేసినా బాగుండదు.
అవును.
ఓన్లీ రంగారావు గారు ఒక్కరే.
అవును. ఎస్వి రంగారావు గారు, రామారావు గారు.
అబ్బాబ్బా ఆయన ఎలాంటి పిక్చర్స్ అండి అవన్నీ. భావి తరాల వాళ్ళకి చూసుకొని ఆనందించండి, నీతి నేర్చుకోవచ్చండి.
అవును. అదే.
ఇప్పుడు టీవీలు పెట్టుకొని మా సెల్లుల్లో కూడా చూసేసుకుంటారు పిక్చర్లు, అదంతా వేస్ట్ అంటే సారీ, టీవీ వాళ్ళు ఎవరు నా మీద పడకూడదు, నా భయం నాది.
అవును. <laughs> అదే అదే. అమ్మ ఇప్పుడు బాలు గారు లేని లోటు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే మీరిద్దరు కలిసి అన్ని పాటలు పాడారు.
ఫీల్డ్ అంతా పడిపోయిందండి, చీకటి అయిపోయింది. చాలు ఆ రెండు మాటలే చాలు.
అదే. హ్మ్.
ఎంత కష్టపడ్డాడండి ఆయన.
అవును.
ఆయన కష్టం లాస్ట్ బొట్టు దాకా ఆయన అనుకున్నాడు అంతే, అలా కష్టపడ్డాడు. అదంతే, ఇంకా ఏం చేస్తాం, మమ్మల్ని కూడా చూడకూడదు అలాంటి దాంట్లో ఎలా ఉంటుంది.
అదే. అవును. ఆ సిట్యుయేషన్ అలాంటిది.
అదే ఇప్పుడు ఘంటసాల గారు పోయారంటారు, మనం ఏం చూడలేదు.
హ్మ్.
నాతోటే విజయనగరంలో అక్కడ పుట్టి చదివి ఆయన పెద్ద గాయకుడై నా చేత కొన్ని వేల పాటలు పాడించి ఘంటసాల గారు, ఘంటసాల సుశీల ఏంటండి అది, తర్వాత కదా బాలు సుశీల.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అయినా అదొక ట్రిప్పు, అదొక టైపు, అది అల్లరి పాటలు,
అదే. అవును.
ఇది పవిత్రమైన పాటలు.
అవును.
ఓ హల్లు గుస గుసలాడే నరే దారే ఏం పాట అండి అది.
అవును.
ఆ తేనండి ఘంటసాల గారు ఆ మాత్ర ఆ మా ఇందులో వచ్చేది.
అవును. నిజమే. మాధుర్యం.
రామారావు గారు పడితే అలాగే ఉండేది, ఘంటసాల గారు ఎవరు నాగేశ్వరరావు గారు పడితే అలాగే ఉండేది.
హ్మ్. నాగేశ్వరరావు గారు పాడితే అవును.
అదేమిటో తమాషాగా.
అవును.
ఇప్పుడు నన్ను అడుగుతాను, అంటే మీరు చిన్నపిల్లలాగా పాడతారు, నేనేం పాడటం లేదు తల్లి.
<laughs> ఆ!
ఆ రోజారమణిని తీసుకొచ్చి కూర్చోబెట్టేవారు ఏడేళ్ళు పాపం ఆ పిల్లకి నిద్ర.
హ్మ్.
నేను రిహార్సల్స్ చేస్తున్నప్పుడు ఆ పిల్లని తీసుకొచ్చి కూర్చోబెట్టేవారు.
ఇది పాండురంగ మహాత్మ్యం ఆ టైప్‌లో.
అదే మరి
అదే.
చదివించెరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివిన మిగలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. ఆ
<chuckles>
ఎంత పేరు తెచ్చిందండి రోజారమణికి ఆ అమ్మాయి యాక్ట్ చేయడం నుంచి.
అవును. అవునవును. కరెక్టే.
అంటే యాక్టర్స్కి మాకు కనెక్షన్స్ ఉన్నాయండి.
ఉన్నాయి.
పాడే వాళ్ళకి వాళ్ళకి savitri గారు ప్రతి రికార్డింగ్కి వచ్చేవారు.
హ్మ్.
ఆ చిన్న చిన్న ఎఫెక్ట్లు చెప్పేవారు.
అట్లాగా?
ఏమండో శ్రీవారు అని పాడాను నేను.
హ్మ్.
అందులో అయ్యో పాప అని ఆవిడ చెప్పింది మధ్యలో వాహిని స్టూడియోలో రికార్డింగ్ అంత దాకా ఆవిడ వెయిట్ చేసి, అలాగే ఆవిడ జమున గారు ఆవిడ చెప్పేవారు.
<laughs> ఆ! మధ్యలో. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
అది ఎవరికి తెలియదు, నేనే పాడేశానేమో అనుకుంటారు.
అనుకుంటారు. కరెక్టే.
అలా అలా ఒప్పుకోకుండా అంత మంచివాళ్ళండి.
హ్మ్. అవును.
జీవలక్ష్మి గారికి కూడా పాడాను.
హుహు.
రేణుకా మహత్యం ఉంది.
రేణుకా మహత్యంలో.
అదే అంతా.
అదే.
ఇంతకీ రామ రామావతారం ఎత్తారు రాముడు, రామారావు గారు రామావతారం.
అవును.
అది ఎక్కడండి ఆయన నవ్వుతుంటే ఒక రకంగా ఆ డివైన్ పవర్ అండి.
అవును.
ఆ కృష్ణుడు వేశాడంటే అదొక టైపు, కృష్ణుడిలాగే.
అవును. అదే.
బాబా బాబా బా ఆ మీర్జాలు గలడ పాడాను. ఇటుపక్క ప్రొడ్యూసర్ గారు, అటుపక్క బాధ మన మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఓ చూసావా తాను నరసింహరావు కంటే బాగా పాడాలి నువ్వు అనేవారు.
మీరా జలగ నా యానతి. <chuckles>
నాకే తాను నరసింహ గారిని నేను చూడలేదు, ఆయన పాడేవారట.
ఓకే.
దానికి డబుల్గా అయిపోయి బాగా వచ్చేసింది ఆ పాట.
మీరా జాలగడ నా యానతి.
అది ఎవరు పాడలేరండి, ఎవరు పాడతారు కానీ మనం వెళ్ళాం.
ఆ! హుహు.
వీళ్ళతో అది చాలా తప్పులు జరుగుతున్నాయిలేండి.
అదే.
మనకేంటి, ఎందుకంటే తప్పు జరుగుతాయో చెప్పాలి అని అనిపిస్తుంది, వినకపోతే మనం చెప్పమండి.
హ్మ్. ఓకే. అవును.
అది ఈ టీవీలు ఇవన్నీ ఎందుకండి, మంచి చెప్పడానికే కదా వాళ్ళు అంత కష్టపడి పెట్టి చెప్తున్నారు.
అవును. అవునవును. అవును.
అవన్నీ వాళ్ళు వినాలి కదా.
హ్మ్.
ఏమిటో అది చెప్ప.
అదే.
అదే రామారావు గారి గురించి చెప్తుంటే ఎంతకీ తరగదండి.
అవును.
అది మహాసముద్రం.
అదే.
ఏడు సముద్రాలు కాదు, ఎనిమిది సముద్రాలు. రామరామ రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఆ ఎనిమిదో సముద్రంలో ఉన్నారు.
అవును.
మాయ అక్కడ పుట్టించి మాయలు పుట్టించారు.
అవును. <chuckles>
ఏంటి ఏది ఏది కాస్త అది పుడుతుంది కదా సినిమా వాళ్ళకి.
అదే అదే. అవును.
పెద్ద వర్షం రావాలంటే వచ్చేస్తాయి ఫ్యాన్లు.
అదే అదే.
అంతే చెప్తున్నా, ఏది కావాల్సినా వాళ్ళు చూపెడతారు.
అవును. అవునవును.
అంత విద్వత్, అంత ఇది అందరికీ అందించారు వాళ్ళు.
అవును.
ఎప్పటి నుంచి, మొదటి నుంచి, మన పుట్టక ముందు నుంచి ఎన్ని పిక్చర్లు తీశారండి.
హ్మ్. అవునవును.
ఇప్పుడు మనం చూడొచ్చు కదా అవి, అవన్నీ టీవీ ఈ టీవీలో వాళ్ళు వేస్తుంటారు.
అవును.
వాళ్ళకి ధన్యవాదాలు.
అవును.
ఎందుకంటే అలాంటివన్నీ జనం చూడాలండి.
పాట ఎప్పటికీ బతికే ఉంటదండి.
చూస్తే
పాట అనేది ఎప్పటికీ బతికే ఉంటది.
పద్య రఘురామయ్య గారు, సూరిబాబు గారు నాకు చెవుల్లో
ఆ! ఈలపాట రఘురామయ్య గారండి.
పద్యాలు.
పద్యాలు.
మరి పద్యాలన్నీ ఇవన్నీ ఎలా పాడాను అనుకుంటారు వాళ్ళు.
అదే. హుహు.
రా లక్ష్మీరాజ్యం గారు తీసేటప్పుడు జనని శివకామిని పాడాను కదా, చాలా మంచి పాట.
హ్మ్. అవును. జనని శివకామిని.
ఎక్కడికి వెళ్ళినా, దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా అదే పాడతాం.
అవును. అదే అదే.
జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి.
హ్మ్.
వాయిస్ బాగుందా నాది?
అద్భుతంగా ఉంది. ఏ?
ఇక్కడి నుంచి పాడాను
అదే. బాలభారతం సినిమాలో పాటలు కూడా.
అన్ని పాటలు. అలా చాలా కష్టం. ఒక ఆయన వచ్చి నన్ను అడిగారు, అమ్మా ఒకటి అడగచ్చా?
హ్మ్.
అయ్యో అయ్యో అయ్యా అడగండి అయ్యా. ఏంటి మరి ఎక్కడ దమ్ము తీసుకుంటారండి, ఎక్కడ ఊపిరి తీసుకుంటారు అని అడిగాడు ఆయన.
హ్మ్. <chuckles> హ్మ్. హుహు.
ఏం చెప్తాను అంటే, నేను క్లాసికల్ సింగర్ కదా, బాగా దిట్టంగా వేశాడు మా నాయన నాకు.
అదే. <chuckles>
అంచేత దమ్ము ఇంతసేపు మాట్లాడకుండా దమ్ము లేదు చూడండి, అక్కడి చాలా వస్తుంది మాటలు, సౌండ్ ఇక్కడి నుంచే వస్తుంది.
అదే. అవును. నాకు దమ్మొస్తుంది కానీ మీకు రావట్లేదు.
అదే రాదు, అది అది అలవాటు అయిపోయింది అంతే.
అదే.
అందరికీ కూడా ఎవరు పాడినా, జా వాణిజీ పాడినారు, జానకి గారు పాడినా ఎవరికీ రాదు.
హ్మ్. అదే.
అయినందుకు అలా అడిగాడు నన్ను ఆయన.